హలో అండి, ఈరోజు హార్వెస్టింగ్ చాలానే ఉంటుంది. సో తోడు చిన్నమ్మ వచ్చారనమాట. ఒకదాన్ని చేసుకోలేను, ఎండ ఎక్కువ అయిపోయే కొద్దీ కష్టం అయిపోతుంది అనేసి. సో కెమెరామ్యాన్ నా సన్నుతో ఈరోజు హార్వెస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాం. ఫస్ట్ ఈ నల్లగింజ నేతి బీర చాలా చాలా బాగుంటాయి.
ఓ భలే ఉంది.
ఇవి కట్ చేసుకుందాం. అంటే ఇంత పెద్దగా ఉన్నా కూడా ఇవి చాలా లేతగానే ఉంటాయి కదా. కట్ చేయి.
ఇది కట్ చేస్తావా?
అర్రే ఇక్కడ ఏదో కాయ ఉంది, ఇదేం కాయ?
పుచ్చకాయ
అయ్యో what is this కాయ? I can't no సన్ కాదు ఆంటీ, షను దగ్గరికి రా.
పుచ్చకాయ పుచ్చకాయ మన ఇంట్లో కాసి లే సుష్మా,
what is this కాయ? ఇది సొరకాయనా, గుమ్మడికాయనా, బూడిద గుమ్మడా?
ఆ చెట్టు ఏందో చూసుకో. కాదు.
అదే అన్నీ కలిపి పిచ్చికాయనా తెలియట్లా. కాయ తీసుదురా షను. అసలు వెరైటీగా ఉంది, నాకైతే ఏమీ అర్థం అవ్వట్లా. ఇది స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది, బాగా స్మెల్. దీని లీఫ్ అయితే ఇదిగో ఇలా ఉంది చూడండి, పరక పరకగా ఉంది లీఫ్ కూడా. ఇక్కడ కూడా అంతా ముళ్ళులు ముళ్ళులుగా, అంటే నూగు ఉంటుంది కదా, కాయ అంతా కూడా నూగుంది. అసలు ఆకు తగిలినా కాయ తగిలినా గబ్బు బాల అంత గబ్బు గబ్బుగా ఉంది వాసన. చూడాలి ఇంకా ఇది ఏందో తెలియదు, మరి మీరు ఎవరన్నా చెప్తే నాకు తెలుస్తుంది. దగ్గరికి దిమ్మ అర్థమవుతుంది అందరికి. మీకు తెలిస్తే చెప్పండి. ఆకు ఇది, ఇది ఆకు ఎండిపోయింది. యాడ చూసినా ఎర్రచీమలు ఉన్నాయి, కానీ ఒక్క కొమ్మ అసలు మొత్తం చచ్చిపోయింది అనుకున్నా. చూడండి అంతా ఎండిపోయింది, కానీ ఒక్క కొమ్మ ఎక్కడో బ్రతికి ఉంది ఒక సైడ్, ఇంకా అదే మళ్ళీ ఫుల్ వచ్చేస్తా ఉంది. బా ఇదేమో రాలేనంట అంది. ఎర్రచీమలు ఉన్నాయి చూడండి, ఇది ఇచ్చడంలోనే విరిగిపోతున్నాయి. ఇంక ఇటుపక్క చాలా పిందెలు ఉన్నాయి, అటు చూపించాను. ఇదిగో ఒక్క స్టెమ్ బతికింది, అంతా ఇంకా పిందెలే, ఫుల్ ఎర్రచీమలు. ఓకే, ఇవి అనపగింజలు. పూత చూడండి ఎంత నిండుగా వచ్చిందో, ఫుల్ ఉంది. సారీ పూత కాదు పిందెలు. పూత ఒక పక్క, పిందెలు ఒక పక్క ఫుల్ వచ్చేసాయి. ఇవి గింజలు తయారై ఉన్నాయి అన్నమాట. గింజ చూపిస్తాను ఉండండి, మొన్నసారి పచ్చిగా ఉన్నప్పుడు చూపిలేదు.
నిండుగుంటాయి. 5 గింజలు ఉన్నాయి ఇంత చిన్న దాంట్లో. ఇవి మనము ఇంకా కూడా వాడిన తర్వాత, ఇంత లేతవి కూడా కాకుండా ఇంకా వాడిన తర్వాత అయినా కూడా కొంచెం తాట ఇంకా లైట్ కలర్ అయినాక కూడా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటాయి. మా గింజ చెట్టు ముదురు ఉన్నాయి, తీస్తున్నా. ఆల్రెడీ ఎండిపోయినటువంటి గింజలు తీసేసాను. ఇట్లా కొంచెం వైట్ వైట్గా వచ్చినటివి ఉడికించుకొని తినేకి చాలా బాగుంటాయి. ఇవి తొందరగా తెగిపోతాయి ఇట్లా కోసేటప్పుడు, చూసుకొని కొయ్యాలి. అటు సైడ్ ఉంది ఇంకొకటి ఇక్కడ, ఇదిగోండి ఇది కరెక్ట్గా వచ్చింది, తెల్లగా వచ్చింది. ఇది తెల్లగా ఉంది కదా, ఇట్లా ఉండేటివి ఉడికించుకోవడానికి బాగుంటాయి. ఇక్కడ గింజ చిక్కుళ్ళు ముదిరినేటివి ఆల్రెడీ కొన్ని ఎండినేటివి పక్కన పెట్టి ఇవి లేతవి వండుకోవడానికి అయితే కోస్తున్నాం. గుత్తులు గుత్తులే ఇవి, ఇంకా చెప్పే పనేలా. ఇంకా టెర్రస్ పైన ఇంత రావు అని ఆలోచించవచ్చు మీరు, బట్ పాట్ పెద్దది వేసుకుంటే ఏం బాధలు వచ్చేస్తాయి. పెద్ద పాట్లో పెట్టేయాలి. డ్రమ్ 100 లీటర్స్ డ్రమ్లో ఒకటి ఇది పెట్టి, పెద్ద మొక్క కాబట్టి ఒకటి ఏదన్నా బీరనో కాకరలు అయితే 4 అట్లా చిన్నవి కొన్ని వేసుకోవచ్చు. పిచ్చి కాపు ఉంటుంది అసలు. ఒక్క చెట్టు ఇదిగో ఇక్కడే ఉంది చూడండి, ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది చెట్టు. ఇక్కడ వేసా, పైకి ఎక్కింది. యాడ చూసిన కాయలే. మీకు గింజలకి వస్తాయి, మాకు ఇంటికి వస్తాయి, మేము ఇంకా రిలేటివ్స్కి ఇవ్వడానికి వస్తాయి. కార్న్ ఇక్కడ నారు పోసినాను, కార్న్ అన్ని హండ్రెడ్స్. ఆ పక్క వేస్తే అన్ని కుక్కలు తినేసాయి, ఒక్కటి ఉంచాను దీంట్లోనే. దాని పరిస్థితి ఇది లాస్ట్లో చూపిస్తా ఇది ఎట్లుందో. చేమంతి మళ్ళీ వచ్చేసాయి చూడండి, మంచిగా ఉన్నాయి కదా. ఒక కలర్ ఎక్స్ట్రా ఏమో వచ్చింది. ఇక్కడ సొరలో షేప్ అయితే డార్క్ గ్రీన్ సొరలాగే ఉంది. ఇటు వచ్చేయి నాన్న, కనపడదాని నుంచి, కానీ కలర్ అయితే లైట్ కలర్. ఇంతకు ముందు ఇవి ముదిరింటే వదిలేసినాం చూడండి ఎంత లైట్ కలరో సొర. ఇవి గింజలు వస్తాయి. ఇవి రెండు వదిలేసినాను. ఇక్కడ ఒకటి చిన్నది ఉంది, అక్కడ ఒకటి ఉంది, కానీ అది ముదిరిందో పచ్చిదో తెలియట్లేదు. ఇది కోస్తాం. ఆంటీ హెల్ప్ ప్లీజ్, పొట్టోళ్ళకి హెల్ప్ కావాలి. దొరికింది దొరికింది.
ఇదైతే పక్కా లేతది, అది చూడాలి. చాలా లేతుంది ఇది.
మిందపడే.
అదే అందుకే పైపెడతామంటే నెత్తే పడిందంటే. అమ్మా చాలా బరువు ఉంది. అదైతే ఇంకా లేతది, ఇది కూడా లేతది.
ఏందా ఏందా లే రా, రా, రోకి.
నూగు ఉంది ఇంకా దీనిపైన అంతా వైట్ లైట్ కలర్. మొత్తానికి సొర కలెక్షన్ అయితే పెరుగుతున్నాయి మన దగ్గర. దారా ఇవి తినేది కాదురా, సీతాఫలం కాదు ఇది. వీటికి ఫ్రూట్ ప్లాంట్స్ దగ్గర మేము తిరిగితే చాలు నాకు ఇస్తారు అనేసి వస్తాడు. ఇక ఇవి గుర్తున్నాయా వంకాయలు? ఈసారి హార్వెస్ట్లో ఓన్లీ ఈ వంకాయలే ఉన్నాయి. వీటికి కూడా ముళ్ళులు ఉన్నాయి. పింక్ అండ్ గ్రీన్ షేడ్ వచ్చిన లాంగ్ బ్రింజాల్. ఎంత లాంగ్ అంటే ఇదిగోండి, వీటి సీడ్స్ ఉన్నాయి మన దగ్గర చూడండి. పొట్లకాయలు, చిన్న సైజు పొట్లకాయలు వచ్చినట్టే. ఇవి కూడా కోసేస్తా. ఇంత ఇంత వస్తాయి. అయినా కూడా ఇది మెత్తగే ఉంది, మెత్తగా ఉంది. ఇక్కడ ఇంకా పిందెలు ఉన్నాయి. అసలు ఇది గింజలు కడగడంలోనో కాయలు తీయడంలోనో ఇక్కడ పడి వచ్చేసింది, అట్లే బతికేస్తూ ఉంది. పప్పాయ ఉంది. ప్రతి హార్వెస్ట్కి ఇంతకుముందు అంత వంకాయలు ఉన్నట్టు మా పప్పాయ తల్లి చెట్టు ఇస్తానే ఉంటుంది. తిప్పండి చాలా అన్ని పచ్చియే. 3 ఈసారి తీసుకుందామా?
తాలింపు చేస్తే బాగుంటుంది. అయ్యా.
పాలు కారుతాందా? తీసుకుందామా? పుకి చిన్నమ్మ కావాలనింది పప్పాయ, సో పచ్చివి కూడా పెద్దవి.
అది కూడా వస్తుంది. దాంట్లోనే పెట్టి పాలు కడతాయి నిన్న బట్టలు.
ఇదా
పెట్టేసి.
3. ఏం రాకి నీకు కావాలా? పప్పాయ రా, తినలేవు ఇవి.
ఏ నీ ముఖాన్ని పట్టింది, పాలు కారుతున్నాయి దూరంగా.
ఓకే, బుట్ట నిండిపోయింది పప్పాయలతో. ఇదిగో ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, చిన్నవి నాటు కాకరలా రెండే ఉన్నాయి, రెండు కోసేసాం. మేము ఏందో చేస్తున్నామని రాఖీ గారు తిరుగుతూనే ఉన్నాడు. ఇక అస్సలైనవి వింగడ్ బీన్స్. ఈసారి ఈ బుట్ట నిండిపోద్ది.
ఉంటాయి చూడు కాకరకాయ.
నీకేవి నచ్చవులే షన్ను కూరగాయలు.
ఎందుకు నచ్చమ్మా?
నాన్ వెజ్ చెప్పు, నాన్ వెజ్
కంబకాయలు ఫస్ట్ బలి తిన్నా ఒకసారి, మళ్ళీ బోరు కొట్టినా అయ్యే చేసేసరికి సరికి.
ఇప్పుడు లేవు కదా, ఇప్పుడు ఇవే కదా.
ఇవి కూడా బోరు కొట్టినాయి.
ఇవెంత 2 టైమ్సే కదా చేసింది నేను.
అయినా కూడా బోరు కొడతాయి మాకు.
నీకు కొడతా నాన్ వెజ్ కొట్టదు కదా, చికెన్లు,
బోరు కొడతాయి బా, వచ్చే పెళ్ళాం ఎక్కడ
లేదు లేదు,
చికెన్ లెగ్ పీసులు కొట్టవు కదా బోరు.
కొడుతుందో.
అంటే రోజు రోజుకు వేరే కొడి కదా ఇది.
దరిద్రంగా ఉంది జోక్.
చూస్తాను చెన్నూకి ఎట్లాంటి భార్య వస్తుందా అని.
ఫుల్ కాయలే, అప్పుడే గంప నిండిపోతుంది.
ఇవి ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ అండి. టెర్రస్ పైన కానీ నేలలో కానీ మంచిగా వస్తాయి. వీటిల్లో ఇంకా 2 వెరైటీస్ ఉంటాయి. కంప్లీట్ పర్పుల్ కలర్, కొంచెం పర్పుల్ షేడ్ వచ్చిన గ్రీన్. ఇంతకుముందు మనం పాతింట్లో పండించినాం,
ఇది మోడల్ చూడు ఎట్లుందో.
పాతింట్లో వేసినాను నేను. పర్పుల్ షేడ్ వచ్చిన ఇవి. ఎవరి దగ్గరైనా కంప్లీట్ పర్పుల్ కలర్ ఉంటే చూడండి, నేను తీసుకుంటా, కొనుక్కుంటా. నాకు ఆన్లైన్లో తెప్పించింటే పర్పుల్ షేడ్ వచ్చిందే ఇచ్చారు. చూడండి ఒకే చోట ఎన్ని వచ్చాయో.
రోజు
ఇవి మిగిలి లేతగుందా ముదిరిందా అర్థం కావట్లే. కొన్ని కొంచెం లేట్ చేసినట్టున్నా నేను, ముదిరినాయి. ఇంకా అటుపక్క ఉన్నాయి. ఇప్పుడే గంప నిండి పోయింది. ఇంకా లోపల లోపల కొయ్యట్లే నేను చూసి, ఇంక ఇత్తడానికైనా వదిలేద్దాంలే అని. చూడండి ఎంత కొన్ని నేను చూసుకోలేదు, ముదిరిపోయాయి. బే అంటే ఇది 2 మొక్కలే అండి, 2 తీగలే, I mean 2 చెట్లే. ఎంత పెరిగిపోయిందో చూడండి, లోపల ఉన్నాయి. బుట్ట నిండిపోయింది, ఇంకా ఇన్ని ఉన్నాయి. ఇవి కొంచెం ముదిరినట్టు వదిలేసినాము, కొన్ని ఇంకా పిందెలు అక్కడక్కడ పూత అవన్నీ కూడా వదిలేసినాము. మొత్తానికి అనుకున్నట్టే బుట్ట నిండింది. ఇవి రెండే ఉన్నాయి, ఇవి రానంటున్నాయి. ఈ పర్పుల్ క్లోబిన్స్ సీడ్స్ ఉన్నాయి మన దగ్గర. లాస్ట్ వీడియోలో చూడొచ్చు ఎన్ని హార్వెస్ట్ చేసిండేది. సీడ్స్ చాలానే ఉన్నాయి, అయిపోతాయి నెలకి అనే టెన్షన్ ఏం లేదు. ఇంకా గింజలకి వదిలేసినటివి కూడా ముదిరినటివి చాలా ఉన్నాయి. సో పెద్ద సైజ్ క్లోవ్స్ అన్నమాట ఇవి, చాలా బాగుంటాయి చూడండి. చీమలు ఎందుకు పడుతున్నాయో అర్థం అవ్వట్లే, సీజన్ ఎఫెక్టా మరి ఏంటో. చెయ్యి అక్కడక్కడ కొన్ని ఇటు ఉంది. ఇంకా డార్క్ గ్రీన్ మిర్చి అయితే మొన్నటి వరకు ఉన్నాయి మన దగ్గర సీడ్స్. ఇప్పుడు నారు పోస్తున్నా, అవైతే చాలా స్పైసీగా ఉంటాయి. కొన్ని వేసుకుంటే చాలు మిరపకాయలు. ఇంకా ఇన్ని వచ్చాయి ఒక రోజుటికి అయ్యేలాగా. చెట్టు చిక్కుడు కోస్తుంది చిన్నమ్మ. ఇవి కూడా కొన్ని లేండి ఉండేది, అందుకే పెద్ద చూపించలేదు. అక్కడ పాపిడి చిక్కుడు ఉన్నాయా ఆంటీ బయట? ఎప్పుడు లేతవి కోసైతే చూపించా, ఈసారి గింజలువి చూపిస్తా. ఇవి కూడా భలే ఉంటాయి గింజలు, ఇంకా కొంచెం ముదిరితే కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంటాయో, నాకు చాలా ఇష్టం ఇవి. ఏవైనా చిక్కుళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క రకం చాలా బాగుంటాయి. ఇవి కూడా ఉడికించుకొని తినచ్చు, పులుసుకేసుకోవచ్చు. లేతవంతా కూడా గింజ రానివంతా కూడా మనం తాలింపు పెట్టుకోవచ్చు. ఆంటీ పట్టుకో ఆంటీ, బయట పట్టు, బుట్టలు ఆడుండాయి, ఫుల్ అయిపోయినాయి అన్నీ.
చిక్కుడు
పాపిడి చిక్కుడు పాతకాలం, పాపం కాదు, పాపం చిక్కుడు కాదు, పాపిడి చిక్కుడు.
పాపం చేసిందా?
స్ట్రైట్గా పాపిడిలాగా ఉంటుందని, ఇట్లా స్ట్రైట్గా ఇట్లా వంపులు లేకుండా, బ్రాడ్ బీన్ అంటారు ఇంగ్లీష్లో. ఇక్కడ ఉన్నాయి, అబ్బో గుత్తులు గుత్తులు ఉన్నాయి, కనిపిస్తున్నాయా?
వెనక కూడా
ఇట్లా కోసే కొద్దీ పూత పోతుంది.
అంటే అది మంచిది కాదని
అది ఆల్రెడీ పోయేదే అని అర్థం, వీక్గా ఉంది, సో నో ఇష్యూ.
దేనికి
పిచ్చుకలు ఈవినింగ్ వస్తాయి, ఇప్పుడు ఓన్లీ కాకులు అప్పుడప్పుడు. వాళ్ళు ఏం మాట్లాడకుండా హార్వెస్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారేమో. ఈ ఎండకి మాటలు రావట్లేదు, ఎండకి మాటలు రావట్లే.
పాపం చిక్కుడు పాపం.
ఇదిగో అంటే అంతా ఇంకా ఆకులు జరిపే కొద్దీ కనిపిస్తున్నాయి.
ఎప్పుడు తోటకు వచ్చినా జంబో హార్వెస్టే, 90% జంబో హార్వెస్టే. బుట్టలు ఏవి సరిపోవు. ఈరోజు సరిపోక ఆంటీ పైట యూస్ చేస్తున్నాం.
ఇదే అసలైన రైతు బిడ్డ అంటే తెలుసా?
<laughs> పైటలు, కొంగులు,
దొంగతనం చేయటానికి కూడా బాగా పనికొస్తాయి ఇది.
<laughs> చీర కొంగ ఆ కాలంలో అంతా అదే కదా. ఏ టక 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 కోసేది, దారిలో పొలాలమ్మడి వేసుకొని వెళ్ళిపోయేది కొంగులో. ఈ పసుపు వీటికి కూడా అల్లేసుకుంది ఇది పాపిడి చిక్కుడు. ఈడ కూడా వచ్చేసాయి, మొత్తం అల్లుకుంది ఇది. మళ్ళీ తీస్తాం. రాకీ ఏం చేస్తానా? దా దా ఇటు వచ్చి ఏం చేస్తున్నావు? దాని కింద ఏం కనిపించింది నీకెప్పుడు? తొండలు, నీకెప్పుడు తొండలు కదా. ఫ్రూట్స్ కావాలా అన్నిటినీ వెంటాడుతాండాల, తొండల్ని బల్లుల్ని. చాలే ఇంకా. ఇక్కడ కరివేపాకు కోస్తున్నాం, అయిపోయింది. ఇంట్లో పైన అంతా చీడ వచ్చేసింది, అంటే మచ్చలు వచ్చేసింది. సో లేతది కోసుకుంటున్నా. ఇదంతా ఒకరోజు కట్ చేయించేస్తాను, మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది బాగా. ఈసారి కొంచెం ఎక్కువే కావాలి ఆంటీ వాళ్ళకి మాకు. రాకీ ఇంకా ఏం ఎతుకుతున్నావురా? రే డాంకీ, రాకీ డాంకీ, నువ్వేనా రాకీ డాంకీ? నువ్వేనా? నువ్వేనా రాకీ డాంకీ? పా, ఎంత మచ్చలు వచ్చేసిందో. ఇది వలిచాను. మేము ఇంత కష్టపడినందుకు తలా రెండు రెండు గింజలు అని వచ్చింది అంతే. పాలినేషన్ అవ్వలేదు, రెండు రెండు గింజలు అంతే. ఇవాల్టి హార్వెస్ట్ చూసారు కదా. లాస్ట్లో కరివేపాకు లేతగా ఉండదు. ఇవి వచ్చి గింజలకి అన్ని రకాలు ఉన్నాయి, చిక్కుళ్ళు, బీర అవి. సో కలిపేసాం, నేను కనుక్కుంటా కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది హైయెస్ట్ హార్వెస్ట్, మొత్తం వింగడ్ బీన్సే, మొత్తం గుట్ట గుట్ట వచ్చేసాయి. ఇవి సొర. ఇది మనం ఫస్ట్ టైం మన గార్డెన్లో హార్వెస్ట్ చేయడం. రెండు ముదరడానికి వదిలిపెట్టేశాను, రెండో మూడో. ఇంకొకటి లేతది ఉంది. ఇంకా డార్క్ గ్రీన్ సొర వచ్చి చాలా ఉన్నాయి, నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. ఇవి వచ్చి గింజ చిక్కుళ్ళు, అవి పాపిడి చిక్కుడు, ఇది చెట్టు చిక్కుడు, నార్మల్ బీర, నేతి బీర, ఇవి purple and pink shade long brinjal. అనపగింజలు కొన్ని వచ్చాయి, చూసారు కదా, చెట్టు నిండా ఉన్నాయి. సో నెక్స్ట్ టైంకి పచ్చిమిర్చి కొన్ని వచ్చాయి, క్లో బీన్స్ రెండే రెండు వంకాయలు, 4 కాకర. సో ఇవి పప్పాయ. పప్పాయ అయితే నాకు చాలా ఇష్టం. మా చిన్నమ్మకి మాగిన పప్పాయ కంటే పచ్చి పప్పాయ బాగా ఇష్టం అనమాట. కానీ బయట కొన్న పప్పాయకి మనం పండించిన పప్పాయకి స్మెల్ కూడా చాలా తేడా ఉంటుంది. ఇది బయట కొనిందంటే కొంచెం మదపు వాసన అన్నట్టు ఒక రకంగా వస్తుంది, తినలేము. నాకు అస్సలు ఇష్టం ఉండదు. మన దగ్గర పండినట్టువే ఇష్టము. నేను ఎప్పటి నుంచో దాదాపు 5-10 ఇయర్స్ నుంచి కూడా మాకు ఇంట్లో ఎప్పుడు పప్పాయ ఉంటుంది. సో ఇది అండి ఇవాల్టి హార్వెస్ట్. వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. కొత్త కొత్త హార్వెస్ట్ కోసం ఆ కొత్త క్రాప్ ఇచ్చే సీడ్స్ కూడా మీరు ఆన్లైన్లో వందలు వందలు పెట్టకుండా 30 అండ్ 20 రూపీస్లో మాత్రమే మీ ఇంటికి చేరేలాగా కావాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support, thanks for watching. ఇంకా ముఖ్యం, ఇప్పుడు 1వ తేదీ మనము ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవట్లేదు కాబట్టి 2వ తేదీ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి 1 by 1 అందరికీ రిప్లై ఇస్తున్నాను. 4th వరకు నేను టైం ఇస్తున్నాను. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే సీడ్స్ ఆర్డర్ పెట్టొచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ అయినా లేదా నాకు ఎడిటింగ్ కష్టమైతే నేను పెట్టలేను నెంబరు. మీరు లాస్ట్ వీడియో, నిన్నటి వీడియో కానీ మొన్నటి వీడియోనో సీడ్స్ అప్డేట్ వీడియో చూసేసి అందులో ఉన్న నెంబర్కి జస్ట్ మెసేజ్ పెట్టేసేయండి వాట్సాప్లో, కాల్స్ చేయకండి. సో ఇది వాళ్ళ హార్వెస్ట్. మీరు మెసేజ్ పెడుతూనే నేను లిస్ట్ పంపించేస్తాను, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది అండి. Thank you so much aunty. ఇంకా పంపక కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది.
బాయ్ బాయ్. ఇది పాపం చెట్టు అంట ఇది.
పాపం చిక్కుడు, పాపిడి చిక్కుడు.
పాపిడి చిక్కుడు.
ఓకే బాయ్ చెప్పేసా aunty. Bye, see you next video.
bye. అందరు subscribe చేసుకోండి.
చిన్నోడు మాదిరి చెప్తాను ఆంటీ.